Kovur MLA Vemireddy ప్రశాంతిరెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారనే కేసులో మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి ముందస్తు బెయిల్పై ఏపీ హైకోర్టు కీలక ఆదేశాలిచ్చింది. 7 ఏళ్లలోపు శిక్ష పడే సెక్షన్లు కావడంతో ముందస్తు బెయిల్ ఇవ్వాలనే నల్లపరెడ్డి తరపు న్యాయవాది వాదనతో కోర్టు ఏకీభవించింది. బీఎన్ఎస్లోని 35(3) ప్రకారం నోటీసులు ఇచ్చి ప్రసన్నకుమార్రెడ్డిని విచారించాలని కోర్టు ఆదేశించింది. నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డిని అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదని చెప్పింది. అయితే కోవూరు ఎమ్మెల్యేపై ప్రసన్న అనుచిత వ్యాఖ్యల్ని కోర్టు తప్పుపట్టిన సంగతి తెలిసిందే. జాగ్రత్తగా మాట్లాడాలని హెచ్చరించిన సంగతి తెలిసిందే. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్రెడ్డి మధ్య గత కొంతకాలంగా డైలాగ్ వార్ సాగుతోంది. ఇది కాస్త శృతి మించింది. చివరికి ప్రసన్నకుమార్రెడ్డి ఇంటి ధ్వంసం వరకు పరిస్థితి వెళ్ళింది. తన ఇంటిపై దాడికి పాల్పడిన వాళ్లపై కేసు నమోదు చేయాలని పోలీసులు స్పందించడం లేదని ప్రసన్న ఆవేదన వ్యక్తం చేశారు. కానీ తనపై మాత్రం కేసు పెట్టి అరెస్ట్ చేయాలని అనుకుంటున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను ఎక్కడికి వెళ్లలేదని, అరెస్ట్ చేసుకోవచ్చని ఆయన అన్నారు. మరోవైపు ముందస్తు బెయిల్ కోసం ఆయన కోర్టును ఆశ్రయించారు. అరెస్టు కాకుండా ప్రసన్నకు ఉపశమనం లభించింది. విచారణకు సహకరించాలని ప్రసన్నను కోర్టు ఆదేశించింది.
షుగర్ వ్యాధి రోగుల్లో వచ్చే మానని పుండ్లు, కాలిగాయాలు, డయాబెటిక్ ఫుట్ అల్సర్లతో బాధపడుతున్నారా? దీర్ఘకాలికంగా ఉన్న కాళ్ళు వేళ్లల్లో ఇన్ఫెక్షన్స్ తగ్గడం లేదా? ఇటువంటి సమస్యలకు మహానగరాలకు వెళ్ళనవసరం లేకుండా మన నెల్లూరులోనే అత్యాధునిక వైద్యం చేయబడును. కాళ్ళు వేళ్లు తీయకుండా అత్యాధునిక పద్ధతిలో వైద్యం చేయబడును. ప్రముఖ జనరల్ సర్జన్, పోడియాట్రిక్ సర్జన్ మరియు వాస్కులర్ సర్జన్లతో మా వైద్య బృందం మీకు సేవలందించడానికి సిద్ధంగా ఉంది. సంప్రదించండి బాలరెడ్డి హాస్పిటల్, పొగతోట, నెల్లూరు. సంప్రదించవలసిన నంబర్లు 6303414303, 08614004802.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.